హాయ్ అండి, welcome back to my channel and ideas. అందరూ ఎలా ఉన్నారని నేను చాలా బాగున్నాను. అలాగే మీ సపోర్ట్ ఉంటే ఇంకా బాగుంటాను. ప్లీజ్ వీడియో చూసే ముందు అయితే చిన్న లైక్ ఇచ్చేసి వీడియో అనేది కంటిన్యూ చేయండి. కొత్త వాళ్ళైతే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. సో ఇదైతే అమ్మ వాళ్ళ ఇంటికాడ వ్లాగ్ అండి, నేను మిస్ అయ్యాను. సో ఇది పెట్టలేదు, లాస్ట్ వీడియో పెట్టేశాను. ఇంక ఈ వీడియో ఇప్పుడు నాకు కనిపించింది, ఇంక దీన్ని కూడా పోస్ట్ చేస్తున్నాను అనమాట. సో మార్నింగ్ 7:30 అయింది, మేము అప్పుడే లేచాము. అమ్మ అయితే పూజ కంప్లీట్ చేసుకుంటుంది అనమాట. సో ఇదైతే ఫ్రైడే రోజు అనుకుంటాను, ఫ్రైడే రోజున. సో నేను సాటర్డే పెట్టేశాను, ఫ్రైడే రోజుది ఫుల్గా పెట్టడం మర్చిపోయాను అనమాట. సో మా అమ్మ అయితే ఇలా మందార పూలు నిండుగా ఎక్కువ పెట్టుకుంటుందండి. చాలా అక్కడ ఫ్లవర్స్ ఎక్కువ ఉంటాయి. సో తెచ్చుకుంటుంది మార్నింగే, అవి కోసి తెచ్చుకోవడానికే 1 అవర్ టైం పట్టుద్ది అనమాట. సో ఇక్కడ కూడా నా దగ్గరికి అమ్మే పంపిస్తుంది అనమాట. సో అలాగా అమ్మ పూజ అయితే స్టార్ట్ అయింది. సో అన్నీ తోముకుని సర్దుకునేటప్పుడు 1 అవర్ టైం పట్టుద్దిలేండి. సో అందుకే మేము లేచేసరికి టిఫిన్ అన్ని గోల్ చేస్తామనేసి తొందరగా చేసుకుంటుంది. కానీ నాకు టీవీ సౌండ్కి మెలకు వచ్చేసి నేను లేచిపోయి వీడియో తీసుకుంటున్నాను అనమాట. సో అలా అయితే ఇంకా పిల్లలు ఎవరు లేవలేదు. ఇంకా మేము కూడా, నేను ఈలోపు ఫోన్ పెట్టేసి నేను కాఫీ పెట్టుకుందామని కిచెన్లోకి వెళ్ళాను. సో ఇంకా నాన్న కూడా రాలేదు. సో ఇంకా నేనే అలా టీవీ పెట్టుకొని చూస్తూ కూడా కాఫీ పెట్టుకున్నాను అనమాట. టైం వచ్చేసి 7:30 అవుతుంది. సో ఇంకా టీవీ సౌండ్కి నేనైతే లేచేసాను. సో ఇంకా నేను హెడ్ బాత్ చేసేసి ఇంకా టెంపుల్కి స్టార్ట్ అయ్యామండి. ఇది ఆల్రెడీ నేను షార్ట్ వీడియో పెట్టాను కదా. ఇంకా కనకదుర్గ అమ్మవారి టెంపుల్కి అయితే వెళ్తున్నాను అనమాట. సో కుక్కలు వెంట పడుతున్నాయి. సో ఇంకా టెంపుల్కి అయితే వెళ్ళిపోయాము. ఇంకా అక్కడే కాళ్ళు కడిగేసుకొని ప్రదక్షిణ చేసేసి దర్శనం కూడా చేసుకొని మళ్ళీ ఇంకా టైం వచ్చేసి 10 అవుతుంది. సో అక్కడే కొబ్బరికాయ అరటిపళ్ళు కూడా తీసేసుకున్నాను. సో ఇంకా 3 ప్రదక్షిణలు చేసేసి ఇంకా ఖాళీగానే ఉందిలేండి. ఇంక వినాయకుడికి దండం పెట్టేసుకుని దర్శనానికి అయితే వెళ్ళిపోయాము. బయట కొబ్బరికాయ కొట్టేసుకుని బయట దండం పెట్టేసుకుని కొబ్బరికాయ అయితే బయటే కొట్టేయాలన్నమాట. సో అమ్మ అయితే కాళ్ళు కడుక్కుంటుంది. సో నేనైతే తిరిగేసి వచ్చేసాను ఈలోపు. ఇంకా ఫుల్గా ఆకలేస్తుందండి. ఇంటికైతే వెళ్ళిపోయాము. ఇంటికి వెళ్ళిన తర్వాత ఇడ్లీ ఆల్రెడీ ప్రిపేర్ చేసిన ఇడ్లీ ఉంది. ఇంకా టైం 10:30 అయిపోయింది. ఇంకా తినేస్తున్నాం అనమాట. సో ఇంకా ఫుల్గా ఆకలేస్తుంది. సో మేమైతే టిఫిన్ చేసేసి ఇంకా అమ్మ అయితే కర్రీ ప్రిపేర్ చేసుకుంటుంది. మాట్లాడుకుంటూ కూడా టిఫిన్ చేస్తున్నాం అనమాట. కర్రీ వచ్చేసి నాకు ఇష్టమైన కర్రీ లేండి, చిక్కుడుకాయ అనుకుంటా, చిక్కుడుకాయ మసాలా కర్రీ ఏదో. సో అదే కదా, అదే చిక్కుడుకాయ మసాలా కర్రీ అనమాట. ఫస్ట్ బాయిల్ చేసేసి తర్వాత పోపు పెడుతుంది. నేను అందులోకి అల్లం వెల్లుల్లి పేస్టా ఏదో సంథింగ్ మర్చిపోయానండి, అదేదో దంచుతున్నాను. చాలా రోజులైంది కదా, దంచుతున్నాను. డ్రెస్ చేంజ్ చేసుకున్నానండి. ఆ లాంగ్ ఫ్రాక్తో తిరగడానికి ఇల్లంతా నేను దాంతోనే మోపు పెట్టేస్తున్నాను, అందుకనేసి ఫ్రాక్ అయితే చేంజ్ చేశాను. సో టమాటా గుజ్జుని అందులో పేస్ట్ చేయమంది అమ్మ. సో అందుకని అమ్మేమో మా కోసం బ్లౌజులు సెట్ చేస్తుంది అనమాట, బ్లౌజులు కుడుతుంది. సో సాటర్డే వెళ్ళడం కదా, బ్లౌజులు మావి కుడుతుందనమాట. మేమేమో వంట చూసుకుంటూ ఉన్నాము. నేను జస్ట్ చిన్న చిన్నగా ఏదైనా అందివ్వడం అంతే, అక్క ప్రిపేర్ చేస్తుంది అనమాట. సో ఇంకా ఫ్లవర్స్ నాకు చాలా ఇష్టం, ఫ్లవర్స్ పెట్టుకున్నాను, రోజెస్ అయితేను. సో ఇంకా ఎక్కడికైనా బయటికి వెళ్ళొచ్చినప్పుడు మనకి లేజీ అయిపోతాం కదా. ఇంకా ఈరోజు మా స్పెషల్ ఏంటంటే లంచ్ రసం, కొబ్బరి పచ్చడి, అలాగే చిక్కుడుకాయ టమాటా కర్రీ, పెరుగు, ఇంకా వేడివేడిగా అన్నం. నాకైతే ఈ మూడు కూడా మంచి ఫేవరెట్ అండి. ఎందుకంటే కొబ్బరికాయ మామిడికాయ పచ్చడి చాలా ఇష్టం నాకు. పోపు కన్నా నాకు ఇలా పుల్ల పుల్లగా చాలా పుల్లగా ఉందన్నమాట. అలాగే చిక్కుడుకాయ టమాటా కర్రీ కూడా నాకు చాలా ఇష్టము. సో ఇంకా అక్కడి నుంచి అయితే నేను వీడియోని తీయలేదండి. ఇది వచ్చేసి మేము బయటకు వెళ్ళాము. సో ఇది వేరే ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు తీసిన వ్లాగ్ అండి, వాళ్ళ ఇంటి దగ్గర. సో హాల్ అయితే పెద్దగా స్పేషియస్గా ఉంటుంది. అలా కూర్చొని తీసుకున్నాం అన్నమాట. ఇదేమో బయట అనమాట. మేమైతే ఇప్పుడు నర్సరీకి వెళ్తున్నాము. తను కొన్ని మొక్కలు తీసుకుంటా అన్నారు. సో దానికోసం అయితే రెడీ అవి వెళ్తున్నాం అనమాట. ఇది సంక్రాంతి నుంచి అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చేసిన తర్వాత ఒక 1 వీక్ తర్వాత వీడియో అనుకుంటా. అన్నీ ఇంకా మిక్సింగ్ చేసి చిన్న చిన్నగా ఉంటే అవే పెట్టేశాను. ఇక్కడ మొక్కలు కూడా నాకులాగే వాళ్ళకు కూడా చాలా ఇష్టము. చాలా గ్రీనరీగా ఉండి మార్నింగ్ వాళ్ళ పూజకి అయితే ఫ్లవర్స్ సరిపోతాయి, బయట నుంచి తెచ్చుకుంటారు. సో ఇవి కూడా ఉంటాయి అన్నమాట పువ్వులైతేనే. ఇలా నాకు ఇన్ని మొక్కలు ఉంటే భలే ఇష్టం అండి, నాకు చాలా చాలా ఇష్టము. బట్ మెయింటెనెన్స్ అయితే కొంచెం ఇబ్బంది అవుతుంది, కానీ ఈ ఫ్లవర్స్ అయితే రోజు మనకి చాలా ఎక్కువ పూస్తాయి. ఇలాంటివి వేద్దామని అనుకుంటున్నాను, నాకు మట్టి ప్రాబ్లం వల్ల ఇంకా వేయలేదనమాట. సో ఇప్పుడైతే మేము వెళ్తున్నాము, నర్సరీకి వెళ్తున్నాము. సో ఇంకా మొబైల్ ఏంటంటే ఇలాగా స్ట్రైట్గానే పెట్టడం వల్ల నాకు లాంగ్ వీడియో తీయడానికి అవ్వలేదనమాట. సో ఇప్పుడైతే మేము నర్సరీకి అయితే వచ్చేసామండి. అంటే ఆ రోజు వెళ్దాం అనుకున్నాం, బట్ ఆ నెక్స్ట్ డే అయితే వెళ్ళాము, సండే రోజున అయితే వెళ్ళామన్నమాట.
సో అక్కడ మొక్కలు అవి కూడా ఎక్కువ ఉన్నాయి. నేను చిన్నది ఇప్పుడు మనకి బెడ్రూమ్స్లో హాల్స్లో పెట్టుకునే ప్లాంట్స్ కోసం వెళ్ళాను, అది అయిపోయిందంట. సో తను వచ్చేసి కరివేపాకు మొక్క ఇంకొకటి తీసుకున్నారు, అవి ఏవో మొక్కలు తీసుకున్నారు. నేను ఒక కుండి అది కూడా తీసుకున్నాను అనమాట. సో ఇలా కొన్ని మొక్కలు అయితే చూసాము. సో చాలా ఎక్కువ ఇప్పుడు నర్సరీలు మళ్ళీ చాలా ఎక్కువ అయిపోయాయండి. సో అందరూ కూడా ఇంట్లో చిన్న కుండీల్లో అనే వేసేసుకుని మొక్కలు వేసుకుంటున్నారు కాబట్టి మనకి కావాల్సిన ప్రతి మొక్క కూడా ఇక్కడ దొరుకుతుంది. నేను ఒక్కటే తీసుకున్నాను, ఒకటేమో తను ఇచ్చారు, మా ఫ్రెండ్ ఇచ్చారనమాట. సో అవి రెండు కూడా మంచిగా ఉన్నాయన్నమాట. ఇక్కడ కుండీలు కూడా కొంచెం కాస్ట్ తక్కువ అనిపించింది. ఇంకా మట్టి కూడా ఉంది కానీ మనం అది కూడా కొనుక్కుని తీసుకెళ్ళడమే, ఈయనే ఇస్తారు మట్టి కూడా. బట్ మనం అంత హెవీ ఐటమ్ మోయలేమనేసి లాంగ్ జర్నీకి తీసుకురాలి. ఇక్కడ కుండీ చూశాను తీసుకుందామనేసి, కాకపోతే అది పగిలిపోయిందనమాట. అందుకనేసి ఇంక తీసుకోలేదు. దాంతో టైల్స్ నేను మార్బుల్స్ తీసుకుందామని అనుకుంటున్నాను. సో ఇది తీసుకోవాల్సింది కుండీ సిమెంట్ది, కాకపోతే ఇది తీసుకోలేదు. ఇదన్నా తీసుకుంటే బాగుండేది, కొంచెం కాస్ట్ తక్కువకి వచ్చినేమో. సో అంత వెయిట్ మనం తీసుకెళ్ళలేము కదా అనేసి కొంచెం ఇబ్బంది అనిపి తీయలేదనమాట. ఇది ఇవాళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్త వాళ్ళైతే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపో.